నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, శ్రావణ మాసం మొదలు కాబోతోంది. శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమైనటువంటి మాసమో శివుడికి కూడా అంతే ప్రీతికరమైనటువంటి మాసం. శివుడికి ప్రత్యేకంగా చాలా అద్భుతంగా స్వామికి సేవలు అవి అందిస్తూ ఉంటారు. కార్తీక మాసంతో సరి సమానంగా
సమానంగా ఉంటుంది. అసలు ఆ మాసం పేరు చెప్తేనే ఒక పండుగ వాతావరణం ఉంటుంది.
ఖచ్చితంగా. అయితే ఈ శ్రావణ మాసంలో ఎలా ఉంటుంది అంటే, ఇక దక్షిణాయనం కూడా కంప్లీట్ గా ప్రారంభం అయిపోయింది కాబట్టి శ్రావణ మాసం రాశి ఫలాలు ఒక్కసారి మీరు మాకు తెలియచేస్తే, ద్వాదశ రాశులకి కూడా ఈ శ్రావణ మాసం నుంచి ఎలా ఉంటుంది, అసలు శ్రావణ మాసం ప్రత్యేకించి ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా. ఈ ఆగస్టు నెలలో గోచారంలో గ్రహస్థితిని కనుక గమనిస్తే మనం గురువు వృషభంలో ఉన్నారు, అది శుక్రస్థానం. రాహు మీనంలోను,
అది మళ్ళీ గురువు స్థానం,
కేతువు కన్యలోను, శని భగవానుడు కుంభంలోను, అది ఆయనకు స్వక్షేత్రం. రవి కర్కాటకంలోను, శుక్ర బుధులు సింహంలోను, కుజుడు వృషభంలోను సంచరిస్తున్నారు. ఈ నెల రవి కర్కాటక రాశిలో పదిహేడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు ఉండి తర్వాత తన స్వక్షేత్రమైన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఓకే,
కుజుడు వృషభ రాశి నుండి తృతీయ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఎప్పుడు సార్?
ఆగస్టు ఇరవై ఆరు వరకు వృషభంలోను, తర్వాత మిథునంలోను ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు ఆగస్టు ఇరవై నాలుగు వరకు సింహంలోను, సింహం నుండి తర్వాత కన్యలోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఆగస్టు ఇరవై నాలుగు వరకు సింహంలో ఉండి వక్రించి కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నాడు.
బుధ వక్రగతి అనేది ఉంది ఈ మాసంలో ఖచ్చితంగా. రైట్. సో ఇది గోచార పరిస్థితులు, ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని. సో వీటి రీత్యా డెఫినెట్ గా ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి, ద్వాదశ రాశి.
ఎట్లాంటి ఫలితాలు ఉన్నాయనేది మనం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయని చెప్పుకుందాం.
సార్, ఇక శ్రావణ మాసం కాబట్టి ప్రత్యేకంగా ఈ ప్రశ్న అడుగుతున్నాను. ఖర్చులు ఖచ్చితంగా పెరిగే పరిస్థితి ఉంటుంది.
అంటే ఆడవాళ్ళకి చీరలని, నగలని, ఇంకా పూజాది కార్యక్రమాలు ఖచ్చితంగా చేసుకుంటారు కాబట్టి ఒకంత పెరుగుతుంది కదా.
అవన్నీ సరదాలండి, ఖర్చు పెట్టకపోతే ఎట్లా?
అవును, పెట్టాలని పెట్టద్దని అనట్లా.
ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఇలా ఖర్చు పెట్టకపోతే హాస్పిటల్స్ ఖర్చు అవుతుంది.
ఇది బెటర్, ఇది బెటర్, ఆనందం ఉంటుంది.
ఇది బెటర్, ఆనందం ఉంటుంది కదా. ఆ ఆడపిల్లలు కాళ్ళకి పసుపులు పారాణ్లు రాసుకొని, కొత్త లంగా జాకెట్లు వేసుకొని, కొత్త బట్టలు కట్టుకొని, పట్టు బట్టలు కట్టుకొని, ఆ శ్రావణ మాసపు శోభే వేరు,
చాలా అందంగా ఉంటుంది. అయితే ఆ ఏ స్త్రీకైనా శ్రావణ మాసంలో, ప్రత్యేకించి శ్రావణ మాసంలో అమ్మవారిని కొలుచుకోవాలి అని ఉంటుంది. ఒక్కొక్క ఇళ్లలో మనం చూస్తాం భర్తలు అస్సలు సహకరించరు, బాధాకరం. ఏమండి మా భర్త చేయనివ్వరండి, మా భర్త కొనడండి, ఇట్లా రకరకాలు. ఇంకో కొంతమంది స్త్రీలేమో భర్తలను వేధించేస్తుంటారు, నాకు బంగారం కావాలి, వాళ్ళు నెక్లెస్లు కొనేసుకుంటున్నారు, నాకు నెక్లెస్లు. ఇట్లా కాకుండా సమన్వయపరచుకోవాలి, సిచ్యువేషన్ బ్యాలెన్స్డ్ గా వెళ్ళటం అనేది మస్ట్, అంతే కదా సార్?
ఏది ఏదేమైనా శ్రావణ లక్ష్మి మీ ఇంట అడుగు పెట్టాలంటే ప్రధానంగా ఉండాల్సినది ఏంటంటే భార్యాభర్తల మధ్యలో సదవగాహన. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఆవిడ సరదాలు ఏంటి, ఆవిడ కావాల్సింది ఏంటో చూడాల్సిన బాధ్యత భర్త మీద ఉంటుంది.
కరెక్ట్,
భర్త యొక్క ఆర్థిక స్థితిగతులు ఏంటో, ఆయన కెపాసిటీ ఏంటో, ఆయన ఎంతవరకు చేయగలుగుతాడో ఏమిటనేది ఈవిడ కూడా అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకుని. కరెక్ట్,
మీరిద్దరూ ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే, మీ ఒక విధం ఒక మాటలో చెప్పాలంటే మీరే ఒకళ్ళకొకళ్ళు లక్ష్మి, ఆయనకి మీరు లక్ష్మి, మీకు ఆయన లక్ష్మి.
కరెక్ట్,
సో మీలో మీరు అండర్స్టాండింగ్ చేసుకున్న భార్యాభర్తల మధ్యలో ఉన్న సదవగాహనే లక్ష్మీదేవి రాకకు ప్రథమ సూచన అవుతుంది.
ఎగ్జాక్ట్లీ సార్, నా పాయింట్ కూడా అదే. మరి వృషభ రాశి వారికి శ్రావణ మాసం ఎలా ఉండిపోతుందండి?
ఈ శ్రావణ మాసంలో వృషభ రాశి వారికి మంచి ఫలితాలే ఉన్నాయి. వృషభ రాశి అంటే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశి కిందకు వస్తాయి. ఈ రాశి వారికి నాలుగు గ్రహాలు శుభ ఫలితాలను ఇస్తాయి. చతుర్థంలో శుక్రుడు, స్వక్షేత్రంలో గురువు, లాభంలో రాహు, పంచమంలో కేతు. ఈ నాలుగు గ్రహాలు కూడా వీరికి శుభ పరంపరలను అందిస్తున్నాయి. ఈ నెల వీరికి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది, రావాల్సినవన్నీ వచ్చేస్తాయి. సంతాన ప్రయత్నంలో ఉన్నవారికి ఈ నెలలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో మీరు ప్రయత్నాలు చేస్తూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ, రావి చెట్టు రావి చెట్టు చుట్టూ తిరుగుతూ, డాక్టర్ల చుట్టూ తిరుగుతూ, ఐవీఎఫ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ ఎన్నో ప్రయత్నాలు, పాపం సంతానం కోసం పడే ఇబ్బంది చాలా బాధగా ఉంటుంది.
యా యా డెఫినెట్లీ సాఫల్యత ఉంది ఇప్పుడు.
వద్దు అనుకున్న వాళ్ళకి మేము పెళ్లి కాకుండానే వచ్చేస్తున్నాయి, కావాలనుకున్న వాళ్ళకి పెళ్ళైన వాళ్ళకి రావట్లేదు. ఇది కలియుగ మహిమ.
Exactly sir, డెఫినెట్లీ.
సో ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ నెల తప్పకుండా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
మీరు ఈ నెల ప్రయత్నం లేకుండా లేకుండా ఉండండి.
రైట్.
అండి. లాభంలో రాహు ఉండటం వల్ల, గురుకుజులు స్వక్షేత్రంలో ఉండటం వలన ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సొంత ఇంటి కల అవకాశం ఉంది వీరికి కూడా.
వీరికి కూడా.
వివాహ ప్రయత్నాలు సిద్ధిస్తాయి. దశమంలో శని భగవానుడు ఉండటం వల్ల కష్టపడి సిన్సియర్గా పనిచేసే ఉద్యోగస్తులకి గుర్తింపు, ప్రమోషన్లు, ఉన్నత స్థానం, పేరు ప్రఖ్యాతులు, అవార్డులు, రివార్డులు, సత్కారాలు, సన్మానాలు, అంటే కష్టపడి చేసేవాడికి ఈ మంత్ గుర్తింపు లభిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా జనరల్గా ఏమవుతుందంటే ఒకళ్ళు కష్టపడుతుంటాడు, దాన్ని ఇంకోటి తన్నుకుపోతుంటాడు.
ఇంకోటికి పెడతారు. అవును అవును.
కానీ ఇక్కడ శని భగవానుడు ఈ నెలలో వీళ్ళకి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎవరైతే సిన్సియర్గా కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది.
అద్భుతం సార్.
పంచమంలో కేతు సంచారం వల్ల ఆరోగ్యభంగం ఉంటుంది, జాగ్రత్త తీసుకోవాలి. బయట ఆహారాన్ని తినడం వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే మంచిది. బయట ఆహారాన్ని తినకుండా ఇంట్లోంచే పొద్దున పూట తినడము, ఇంకేదైనా బాక్స్లో తీసుకెళ్ళడము, మ్యాక్సిమం బయట ఆహారాన్ని అవాయిడ్ చేయడం ద్వారా మనం ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇంట్లో ఆహారం తినడానికి కూడా ఇష్టపడాలి.
అవును, ఎంతసేపు స్విగ్గీలు, జొమాటోలు.
నాకు స్విగ్గీలు, జొమాటాలు ఆర్డర్లు ఇచ్చేసి చేసేవాడే ఒక చండాలంగా చేస్తున్నాడంటే దాన్ని మళ్ళీ దారిలో తీసుకొచ్చేవాడు కూడా ఇంకోడు. సో ఇవన్నిటి వల్ల కూడా ఆహార పరిశుద్ధత లేకపోవటం, వీటి వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. బాధపడకండి, బయట ఆహారాన్ని త్యజించండి, ఇంట్లోంచి ఆహారం తీసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. చాలామందికి ఇష్టం ఉండదు, మధ్యాహ్నం వేడివేడిగా భోంచేసేయచ్చు, వేడివేడిగా బిర్యానీ తెప్పించుకోవచ్చు అని.
ఫుడ్ అస్సలు బయట పరిస్థితులు అస్సలు బాగాలేవు.
బయట పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇంట్లోంచే ఆహారాన్ని ప్లాన్ చేసుకోండి.
ఓకే.
సోమవారం శివాలయ దర్శనం, రుద్రాభిషేకం, రుద్రాభిషేకంతో కూడిన పూజ, శివుడికి చేసే ప్రార్థన, ప్రదక్షిణ విశేష ఫలితాలను ప్రసాదిస్తాయి.
శ్రావణ మాసంలో శివుడికి
ఎస్పెషల్లీ సోమవారం నాడు చేయాలి.
శ్రావణ సోమవార వ్రతాలు కూడా జరుగు చేసుకుంటూ ఉంటారు.
జరుగుతుంది, తెలంగాణలో చేస్తారు.
తెలంగాణలో చాలా వైభవంగా చేస్తారు. రైట్.
నానబెట్టిన తెల్ల ఉలవలు సోమవారం నాడు గోమాతకు తినిపించడం ద్వారా వీరు ఈ రాబోయే అనారోగ్య సమస్యల నుంచి తమను తాము రక్షించుకోగలుగుతారు. గ్రహశాంతి లభిస్తుంది, కేతు ఉపశమనమిస్తాడు. తెల్ల ఉలవలు, ఉలవల్లో రెండు రకాలు ఉంటాయి, నల్ల ఉలవలు, తెల్ల ఉలవలు. కేతు అనగానే ఉలవలు అని షాపులు అడుగుతారు, వాడు
తెలవు.
తెల్లవి పెట్టాలి,
తెల్లవే పెట్టాలి, నల్లవి ఇచ్చేస్తారా?
నల్లవి జనరల్గా తెలియదు. సో తెల్ల ఉలవల్ని నానబెట్టి ఇవ్వాలి.
ఓకే,
గోమాతకి దాణాగా తినిపించడం వల్ల ఈ నెలంతా కూడా వీళ్ళకి శుభప్రదంగా ఉంటుంది.
అద్భుతం, చాలా బాగుండాలి శ్రావణ మాసం ఆ ఈ వృషభ రాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.